హాస్పిటల్కి టైం అయిపోతుందని కొద్దిగా హడావిడి బాబుని తీసుకెళ్ళాలి మోడీ హాస్పిటల్లో.
ఎవరికి హాస్పిటల్? ఏమైంది నాన్న? ఏమైంది నాన్న? దగ్గు, జలుబా? ఐస్ క్రీమ్ తిన్నావా బాగా? ఐస్ క్రీమ్లు ఎక్కువ తినకూడదు. బట్ డాడీని హెల్మెట్ పెట్టుకోమని చెప్పు. చెప్పు.
ఓకే.
అది డన్. అది మీరు కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు అయితే ఫైన్ పడుతుంది. బండి పక్క పెట్టండి. మమ్మీ హెల్మెట్ లేకుండా తిరగకూడదు. రండి. హెల్మెట్ లేని వారికి ప్రత్యేక ఏర్పాట్లు. దా రండి. ఉందా బండిలో? తీయండి. లేదు.
లేదు, ఇంటి దగ్గర నేను బండి వేసుకురాకపోతా.
మరి ఎందుకే మనం అంత కష్టపడి రోజంతా మనం బయట తిరుగుతాం వస్తూ ఉంటాం. ఏదైనా ప్రమాదం జరిగితే ప్రమాదం జరిగితే నీకే, నీ కుటుంబానికి నష్టం.
టూ వీలర్ లేదు.
పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి. ఇంకంతకన్నా చెప్పేది ఏముంది? అరే లగేజ్ వాటికన్నా నీ హెడ్ ఇంపార్టెంట్ కదా, నువ్వు ఇంపార్టెంట్ కదా, నీ ఫ్యామిలీకి నువ్వు ఇంపార్టెంటా కదా? మనమే ఇంపార్టెంట్ ఫ్యామిలీకి. మనమే బయట తిరిగేది, తెల్లారు లేస్తే రోడ్ల మీద తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఆ పని ఈ పని ఉద్యోగం టెన్షన్ రకరకాలుగా ఉంటాం. హెల్మెట్ పెట్టుకుంటే ఏది ఎలా ఉన్నా కానీ ముందు మనం సేఫ్గా ఉంటాం. అది హెల్మెట్ పెట్టకుండా అసలు బండి స్టార్ట్ అవ్వకుండా రావాలి టెక్నాలజీ, అది కోరుకుంటున్నాను. మీరు అడగాలమ్మా, హెల్మెట్ లేకుండా బండి తీయొద్దు, నేను ఎక్కనని చెప్పేసేయండి అంతే. అవసరం నేను బస్సుకి వెళ్ళిపోతాను చెప్పు. అది చూడండి, వాళ్ళందరూ పెట్టుకున్నారు, వాళ్ళు వెనకాల పెట్టుకున్నారు, ఆయన పెట్టుకున్నారు. ఎవరు సేఫ్టీ వాళ్ళకే పెట్టుకోండి.